ఇప్పుడు సర్వేపల్లి ఈ మోంతా మోంతా తుఫాను సందర్భంగా సర్వేపల్లి రిజర్వాయర్ మీదకి వచ్చాం అది వన్ పాయింట్ సెవెన్ టీఎంసీ ఉంటే నీళ్లు డిశ్చార్జ్ చేసేసి వన్ టిఎంసీ స్టోర్ చేశారు వన్ టీఎంసీ ఒక టీఎంసీ స్టోర్ చేసి పెట్టున్నాం ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా కూడా ప్రమాదకర పరిస్థితులు ఉంటే కొన్ని ఆ బ్రీచెస్ అన్ని మన నీటి సంఘం అధ్యక్షుడు నాగార్జునరెడ్డి రాధాకృష్ణ వాళ్ళందరికీ దగ్గరుండి క్లోజ్ చేశారు ఏంటంటే ఇది వన్ పాయింట్ సెవెన్ టీఎంసి ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలకి సేద్యానికి నీళ్లు సాగు నీళ్లు సెకండ్ ట్రాప్ కూడా సమ్ టైమ్స్ నీళ్లు ఇస్తాం మనం ఇది ప్రమాదకరంగా ఉంది అని చెప్పేసి మేము బిఫోర్ నైన్టీ రెండు వేల పంతొమ్మిదికి ముందు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని కట్టమనేది తీసుకొచ్చాం అప్పుడు ఒక అమౌంట్ శాంక్షన్ చేయించాం ఆ తర్వాత గవర్నమెంట్ మారింది వాళ్ళు నిర్లక్ష్యం చేశారు ఈరోజు ఏంటంటే కట్ట ప్రమాదకర పరిస్థితులు వచ్చేసింది ఈ బ్రీచెస్ చూసారంటే ఇవన్నీ స్కవర్స్ వచ్చేసేసి ఉండయి ఇది ఒక పెద్ద రిజర్వాయర్ కనిగిరి రిజర్వాయర్ తర్వాత సర్వేపల్లి రిజర్వాయర్ అతి పెద్ద రిజర్వాయర్ అందుకని కింద చాలా గ్రామాలు ఉన్నాయి దీన్ని ఎస్టిమేట్ చేసి పంపించి నేను ముఖ్యమంత్రి గారికి రిపీటెడ్గా ఇచ్చాను ఫైల్ ఫైల్ ఆ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర అయిపోయింది ఆయన క్లియర్ చేయకుండా పెట్టుకోండాడు లాస్ట్ టైం అయితే వాళ్ళ ఉన్న గవర్నమెంట్లో ఏది అవసరం ఏది అత్యవసరం ఏది ఒకళ్ళ పోస్ట్ పని చేయొచ్చు అనే జ్ఞానం కూడా వాళ్ళకి లేదు తిరుమలం పాళెం టూ థౌజండ్ ఎయిటీన్లో నేను టెండర్స్ పిలిపించి బ్రిడ్జి కండలేరు మీద బ్రిడ్జి టెండర్స్ పిలిపించి కాంట్రాక్టర్ టెండర్ తీసుకొని అగ్రిమెంట్ చేసుకొని మెటీరియల్ కలెక్ట్ చేశాడు అక్కడ స్టార్ట్ చేయాల ఎలక్షన్ వచ్చింది అయిపోయిన తర్వాత పెట్టే బేడ సత్తుకొని వెళ్ళినాడు డేగపూడి బండేపల్లి కెనల్ కండలేరు నుంచి లింక్ వచ్చిన మన సోమశెలం నుంచి దాదాపు డెబ్బై కిలోమీటర్లు కన్పూర్ కాలంలో లా స్టేలెండ్ దాదాపు ఇరవై వేల ఎకరాలు కొట్టేళ్ళ కాలం నుంచి దాన్ని జస్ట్ మడవ తీస్తే పాత కండలి నుంచి లింక్ ఇచ్చాం టెండర్స్ పిలిపించాం థర్టీ ఫైవ్ పర్సెంట్ పని అయింది ఆయన వచ్చాడు తోడే రెడ్డి గారు ఆపేసాడు అసలు ఇది ఎంత క్రూరత్వం అంటే నాకైతే అర్థం కాదు సర్వేపల్లి కట్ట గురించి పట్టించుకోకపోతే బ్రిడ్జ్ బ్రిడ్జి ఆపేసేస్తుడి బండిపల్లి కెనాల్ ఆపేస్తు సౌత్ వీడరు అమ్మవారిపాలెం చిన్న చెరువు దాకా తెచ్చాం అక్కడ నుంచి అమ్మవారిపానం పెద్ద చెరువు ప్రభగిరిపట్నము కందమూరు ఆపేశావు ఐదేళ్ళు ఇప్పుడు అన్ని మేము మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడ ఫైనాన్షియల్ ఒక రకంగా టు బి ఫ్రాంక్ ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉంది రాష్ట్రం అప్పుడు మేము చేయించాము కంటిన్యూ చేసేసి ఉంటే పని అయిపోయి ఉండేది సో ఈ విధంగా వీళ్ళు అంత నెగటివ్ అప్రోచ్ వాళ్ళకి ఎక్కడ డబ్బు మిగులుతుందంటే అవి చేసుకోవటం రైతులు పేదోళ్ళు వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి గతంలో కనపడలేదు అందుకని ఏంటంటే దీన్ని మళ్ళీ మొన్న సీఎం గారు ఆయన ముఖ్యమంత్రి గారికి టూ టైమ్స్ ఇచ్చాను నిన్న విశ్వసముద్రానికి వచ్చినప్పుడు కూడా ఇంపార్టెంట్ ఇది తిరుమలంపళెం అండ్ డేగపూడి బండేపల్లి కెనాల్ ఇచ్చిన సో అట్లా చేయించుకొని మళ్ళీ శాంక్షన్ చేయించుకొని కొందరు జరిగే చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది డిపార్ట్మెంట్ కానీ నీట్ సంఘాల వాళ్ళు కానీ అలర్ట్గా ఉండండి మనకి ఎప్పుడు ఎక్కువ వర్షపాతం అక్టోబర్ నవంబర్ కొంచెం డిసెంబర్లో కూడా వస్తుంటుంది నవంబర్ నెల అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఇప్పుడు సోమసార్లు రిజర్వా గా ఉంది కండలు గా ఉంది సరివేపల్లి కనగిరి చెరువులు అన్ని మొత్తం నిండిపోండాయి మనకి మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు పంటలకు ఇబ్బంది లేదు అట్ సేమ్ టైం వాటర్ సేవ్ చేసుకోండి ఎక్కువ ఉందని చెప్పేసి ఎట్లాంటి వేస్టేజ్ చేయకుండా నీటిని పొదుపు చేసుకోవటం అవసరమైన ఇప్పుడు పరిశ్రమలకు కావాలా రసాయనిక కావాలా తాగునీటికి కావాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అట్లే అసలు నిన్న కండలేరు అది సప్లస్ వియా అక్కడ కింద ఫారెస్ట్ ఆఫ్ ఫైవ్ సిక్స్టీ మీటర్స్ అక్కడి నుంచి పులికల్లు వామిటి పర్వత పర్వతాపురం ఇవన్నీ గ్రామాల్లో మీద నీళ్లు పడిపోతాయి సపోజ్ సమ్ టైమ్ బ్యాక్ నలభై నాలుగు వేలు సప్లస్ వాటర్ డిశ్చార్జ్ చేశారు ఆరు గ్రామాలు మునిగిపోతాయి వామిటి దాకా దాన్ని తొం తొంభై ఐదు కోట్లతో ఎస్టిమేట్ చేసి పంపించాం అది ఎమర్జెన్సీ వర్క్ అది అది ఎవరికో ఒక కాన్స్టి వాళ్ళకనే కాదు అది కండలేరు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు పడితే ఆ సప్లస్ వియర్ గురించి పోయేవి మళ్ళీ కండలేరు క్రీక్లో కలవాలి ఆ కలిపేదాకా బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి అందుకని మా అప్లికేషన్ కాదు అది ఇప్పుడు సర్వేపల్లి రిజర్వాయర్ అయినా కండలేరు సప్లస్ వియర్ వాటర్ అయినా కండలేరు క్రీక్లో కలపాల్సిన బాధ్యత అయినా ఇవన్నీ ప్రజల అవసరాలు ఇవి ఎందుకంటే రొటీన్ వర్క్స్ అది వేరే అత్యంత అవసరమైన పనులు చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది లాస్ట్ గవర్నమెంట్ వీటన్నిటిని నిర్లక్ష్యం చేసింది అందుకని ఇప్పుడు నేను ఆరు విషయాలు పెట్టా కలెక్టర్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయినాడు ఆ అత్యవసరాన్ని గమనించినాడు ఆ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్ ఫారెస్ట్లో తొవ్విందాన్ని పూర్తి చేసి ఉంటే మళ్ళీ ఈరోజు తవ్వించేసాను చేసేసి ఆ క్రీక్ ఆ క్రీక్ దాకా కలిపేదానికి మిషన్లు పనిచేస్తున్నాయి ఇవన్నీ ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు రైతుల అవసరాలు పేదోళ్ల ఇది చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది మా అందరి మీద అనుకోని ఇప్పుడు కూడా ఓవరాల్ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను ఐదు మండలాల అధికారులు రెవెన్యూ ఎంపీడీ వాళ్ళు పోలీసు ఎల్సిటీ ఇరిగేషన్ లైన్ లైన్లోకి తీసుకున్నాం తీసుకొని ఈ ఈ మొంత ఏదైతే ఈ తుఫాను ఉందో ఇది అయిపోయినంత వరకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలనుకున్నాం అన్ని మండలాల్లో గిరిజన్స్ కట్టల మీద గుడిసెల్లో ఉంటే గిరిజన్స్ ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి అవసరమైన భోజనాలు ఎన్ని సరఫరా కూడా చేయమని చెప్పాం అట్లా ఎస్సీలు ఎస్టీలు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమన్నాం